Hara Hara Mahadeva Shambho Shankara. అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు మళ్ళీ నా సైకిల్ యాత్ర అరుణాచలం వైపు మళ్ళీ మొదలైంది. ఇక్కడి నుంచి నాకు అరుణాచలంకి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ప్రస్తుతం అయితే నేను గోల్డెన్ టెంపుల్ దగ్గరలో ఉన్నటువంటి ఒక చిన్న బస్ స్టాండ్లో అయితే పడుకున్నా నైట్. సో ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యా, కొంచెం దూరం నడుస్తున్నా. నైట్ అయితే బస్ స్టాండ్లో అంతా బాగుంది కానీ దోమల ఇబ్బంది ఎక్కువైంది. బస్ స్టాండ్ చాలా నీట్గా ఉంది, ఎందుకంటే ఫ్యాన్లు ఉన్నాయి, లైట్లు ఉన్నాయి, కింద మొత్తం చాలా శుభ్రంగా మెయింటైన్ చేస్తున్నారు. ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుదాం. ఇప్పుడు నేను వస్తుంది గోల్డెన్ టెంపుల్ రోడ్ అండి. ఇక్కడ నుంచి వేలూరుకి ఫైవ్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. సో వేలూరు సెంటర్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ వేలూరు సెంట్రల్ జైలు ఉంది. ఆ సెంట్రల్ జైలు రోడ్లో నుంచి మనం మెయిన్ రోడ్ అదే తిరువణ్ణామలైకి వెళ్ళడానికి. సో ఇక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది చూడండి మీకు. సో అటు వెళ్ళాలన్నమాట మనం. ఎదురు ఒక పెద్ద ఫ్లైఓవర్ ఉంది. పొద్దు పొద్దున్న అదో పెద్ద టాస్క్ మనకి. హర హర మహాదేవ శంభో శంకర్. సో ఇప్పుడు ఈ కనిపిస్తున్న నిట్ట నిలువు వంతెనైతే ఎక్కాలండి. ఎక్కి వేలూరు ఇంకెక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు అంతా ఉంది, నాలుగు. ఇది వేలూరు సెంట్రల్ జైలు అనమాట. తిరువణ్ణామలై. హరే కృష్ణ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హర హర మహాదేవ శంభో శంకర. మళ్ళీ ఇక్కడ ఒక జంక్షన్ వచ్చిందండి. ఈ జంక్షన్ నుంచి మనం రైట్ సైడ్ వెళ్ళాలన్నమాట. ఇలా తిరువణ్ణామలై వెళ్ళే దారిలో పెట్రోల్ బంక్ కనిపించిందండి. సో ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అయిపోతున్నా. నేను మార్నింగ్ ఎక్కడ ఫ్రెష్ అవ్వడానికి ఛాన్స్ లేదు కాబట్టి ఇక్కడే రెడీ అవుదాం అని చెప్పేసి ఇక్కడ ఆగా. సో వెళ్ళి స్నానం చేసి వచ్చేసాను. హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే ఇక్కడ పెట్రోల్ బంక్లో అయితే ఫ్రెష్ అయిపోయాను. సో ఇప్పుడు మళ్ళీ మన యాత్రని మొదలు పెట్టేసా. స్నానం చేయలేదు, ఏదోలా అనిపించింది. ఎందుకంటే ఇన్ని రోజులు నా యాత్రలో స్నానం చేయకుండా ఎప్పుడు బయలుదేరలేదండి.
ఈరోజే స్నానం చేయకుండా బయలుదేరా, మనసులో అదోలా ఉంది. సరేలే అని ఇక్కడ బంక్ అనిపించింది, వెళ్ళి ఫ్రెష్ అయిపోయా. సో ఇక్కడ నుంచి ఆరామ్సే తొక్కుకుంటూ వెళ్దాం. ఎయిటీ టూనే ఎంతో ఉంది. సో ఎయిటీ టూ కిలోమీటర్స్ హ్యాపీగా శివయ్యని స్మరించుకుంటూ చక్కటి దృశ్యాలు ప్రదేశాలు చూసుకుంటూ మన ప్రయాణాన్ని ముందుకు కొనసాగిద్దాం. హర హర మహాదేవ శంభో శంకర. తిరువణ్ణామలై, అరిని, విల్లుపురం, పల్లికొండ అయ్యప్ప స్వామి టెంపుల్. జై హనుమాన్. పంచముఖము పంచముఖ ఆంజనేయుడు. ఇప్పుడే ఒక అన్న కలిసారండి, తెలుగులో పలకరించారు, ఎక్కడి నుంచి అన్నా అని. ఇలా రాజమండ్రి నుంచి దగ్గర అని చెప్తే మాది భీమవరం అని చెప్పాడు. నేను షాక్ అయ్యా. బాగా మాట్లాడారు. టిఫిన్ చేసామని అడిగారు, ఇంకా లేదన్నా అన్న. ఇక్కడ కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు, మన సైడ్ నుంచి వచ్చేసిన వాళ్ళు. రోడ్లు అయితే మామూలుగా లేవండి బాబు, అన్నీ మెరకలే. మన అరుణాచల సైకిల్ యాత్రలో ఇది పదకొండో టోల్ ప్లాజా అండి, వల్లం టోల్ ప్లాజా. హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడ నుంచి తిరువణ్ణామలై రైట్ సైడ్ వెళ్ళాలంటండి. మనం ఈ రైట్ తీసుకోవాలి. ఇక్కడ ఎటు చూసినా కొండలే, ఏ రోడ్డు చూసినా మెరకలే, తొక్కే కొద్ది కదలని సైకిల్. శివయ్యా హాయ్ చెప్పండి అన్న. పర్లేదు పర్లేదు, హాయ్ చెప్పండి.
హాయ్ అండి.
మీరు ఎక్కడ?
ఇక్కడే లోకలే అండి.
లోకలే. తెలుగు బాగా మాట్లాడుతున్నారు. మీ అమ్మమ్మ గారిది రాజమండ్రా?
ఆ! మా అమ్మమ్మ వాళ్ళు రాజమండ్రి.
ఓకే.
దానివల్ల
ఇలా తెలుగు వాళ్ళు కనిపించినప్పుడు హ్యాపీగా ఉంటుంది. ఇందాక ఒక అతను భీమవరం అని చెప్పేసి కల్పించారు.
ఆ! చాలా మంది తెలుగోళ్ళు ఇక్కడ వస్తూ ఉంటారు. తిరువణ్ణామలైకి చాలా మంది వెళ్తూ ఉంటారు.
ఎనీవే అన్న, thank you, nice to meet you, bye.
ఆ! Thank
So Tiruvannamalai వెళ్ళే రోడ్లో ఇక్కడ టిఫిన్ షాప్ ఉందండి. ఇక్కడ ఆగా టిఫిన్ చేసి వెళ్దామని. సైకిల్ అక్కడ పెట్టానండి, టిఫిన్ ఇక్కడ ఉంది. ఈ తమిళనాడు ఎంటర్ అయిన తర్వాత రాత్రి నుంచి ఏంటో తెలియదు కానీ. సో పూరీ చెప్పుకుందానండి. పూరీలోకి ఆలూ కర్రీ అంట. లొకేషన్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో.
హాయ్. ఇక్కడ రాగానే మొత్తం ప్రశాంతంగా ఉందండి. ఈ సెంటర్ నుంచి తిరువన్నమలైకి ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉందండి. లెఫ్ట్కి వెళ్ళాలంట. మన పల్లెటూరు రోడ్లేనండి అన్నీని. ఇక్కడి నుంచి ఇంకా తిరువన్నమలైకి ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉంది. సేమ్ మన సైడు పల్లెటూర్లు ఉంటాయి కదా, అలాగే ఉంది. పల్లెటూరు ఎక్కడైనా పల్లెటూరు అనుకోండి, కానీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇంకా అరుణాచలం టెంపుల్కి ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉందండి. కాలు మోకాలు ఇది వాచిపోయింది, ఇది కూడా వాచింది, అందుకే ఇది స్ప్రే చేసుకుందాం ఇప్పుడే, కాసేపు ఇక్కడ ఆగుదామని. చూడ్డానికి చిన్న చిన్న రోడ్లైనా జర్నీకి మాత్రం ఈ ఎత్తు పల్లాలు ఉండడంతో వెళ్ళడానికి చాలా ఇబ్బంది అయిపోతుందండి ఈ రోడ్లో. అసలు నిజంగా కదులుతులే సైకిల్ మళ్ళీ ఇక్కడ కూడా ఎన్నిసార్లు చేసినా కదులుతులే కదులుతాయి అంటే మనం వేసుకొచ్చిన బండి కాదు కదా సైకిలే. ఒంట్లో ఓపికని బట్టే మనం తొక్కాలి. మనకేం కాళ్ళు వాచిపోయాయి. ఇంకా ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. ఇక్కడ ఒక రైల్వే క్రాసింగ్ వచ్చిందండి. ఇది దాటాక బైపాస్ రోడ్డు ఉన్నట్టుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి తిరువన్నమలై. ఇప్పుడు ఈ బైపాస్ నుంచి వెళ్ళాలి. Madurai three fifty nine. నిన్న క్లైమేట్ బాగానే ఉందండి చల్లగా. ఈరోజు మామూలుగా లేదు ఎండ. నేను వర్షం పడింది కదా, కొంచెం తడిచాను, అది జ్వరం వచ్చేసింది కొంచెం. ఇప్పుడే డోలో ట్యాబ్లెట్ వేసా. ఇక్కడ చూస్తే మోకాళ్ళు వాచిపోయాయని చెప్పాను కదండి, అది వేరే. మళ్ళీ రోడ్లు ఇవన్నీ కూడా ఎత్తు పల్లాలు, చెమటల్లో నుంచి మామూలుగా లేదు నాకు.
ఇంకా అక్కడక్కడ చెట్లు ఉన్నాయి కాబట్టి బాగుంది. చెట్లు లేకపోతే ఎడారి. చింత చెట్లే ఎక్కువ మొత్తం ఈ రోడ్లు అన్నీ. ఇంకా నాకు తెలిసి ఒక ఫార్టీ ఫార్టీ ఉండొచ్చేమో తిరువన్నమలై. ఆ చెట్టు చూడండి, ఎవరో కట్ చేసినట్టు నీట్గా ఎలా వచ్చింది, భలే ఉంది ఇక్కడ చల్లగా. ఇక్కడ నుంచి టూ రూట్స్ అండి. ఒకటి పోలూరు, తిరువన్నమలై. మనం తిరువన్నమలైకి లెఫ్ట్కి వెళ్ళాలన్నమాట. ఆ ఫ్రంట్లో డైవర్షన్ ఉంది. ఇటు చెన్నై, ఇటు తిరువన్నమలై. అమ్మా ఎక్కిస్తూనే ఉండాలి మెరకలు, భలే ఉంది. అంత మెరకెక్కాం, మోకాలు పడిపోతున్నాయి బాబు ఈ మెరకలు ఎక్కేటప్పుడు, వాసిపోయిన కాళ్ళు. వసు ఇక్కడ పెళ్లి ఫ్లెక్స్లు ఇలా కొట్టేస్తున్నారండి వాళ్ళ ఫ్రెండ్స్, పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒకలా కొట్టేస్తున్నారు అనమాట. తిరువన్నమలై వెళ్ళే రోడ్లో ఇదేదో నది కలిసిందండి, ఇది పేరు చూడాలి. ఇక్కడ ఇలా చెట్ల కింద ఈ బల్ ఇలాగ గట్లు ఉన్నాయండి, ఇక్కడ కూర్చుందని కొంతసేపు. ఇంకా ఇక్కడి నుంచి నాకు తిరువన్నమలైకి ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది. ఇంకొక త్రీ అవర్స్, అంటే రోడ్లు అటు ఇటుగా ఉన్నాయి కాబట్టి ఒక three and half hours four hours వేసుకోవచ్చు. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. చూడాలి మెల్లగా ఎంతకాలం ఎంత టైంకి వెళ్తామో చూసుకుంటూ వెళ్ళాలి.
రోడ్లు గోతుల వల్ల అండి మళ్ళీ బెండ్ వచ్చేసింది ఏమో. అరుణాచలంకి ఇంకెక్కడి నుంచి పదిహేను కిలోమీటర్లు ఉందండి. ఇక్కడ పెట్రోల్ బంక్ చూపించాను కదా, ఇక్కడే ఆగా, మీకు చూపిస్తాను చూడండి. టైర్ మళ్ళీ బెండ్ వచ్చేసింది. ఎండ మామూలుగా లేదండి. ఇప్పుడు ఇంతకుముందు క్లిప్లో చూసారు కదా వీడియోలో కొండ, అదే అనుకుంటున్నా అరుణగిరి హిల్. ఇంకా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంది. Tiruvannamalai nine kilometres, Arunagiri hill. Finally అరుణాచలానికి ఇంకొన్ని కిలోమీటర్ల దూరంలోనే ఉందామండి. హ్యాపీగా ఉంది. నేను చేరుకునేవాడికి మూడు నాలుగు అవుద్దేమో అనుకున్నా, ఇప్పుడు టైం వచ్చేసి వన్ అవుతుంది. ఇంకా టెన్ కిలోమీటర్స్ వెళ్ళాలి. అరుణాచల శివ, హర హర మహాదేవ శంభో శంకర. పెద్దాపురం నుంచి అరుణాచల సైకిల్ యాత్రలో ఇది పన్నెండో టోల్ గేట్ అండి. తిరు తిరువణ్ణామలై దగ్గరలో ఆ ఫ్రంట్లో కనిపించేదే అరుణగిరి. తిరువన్నమలై తిరువన్నమలై ఇంకా మనకి సెవెన్ కేఎం ఉందండి ఇక్కడ నుంచి. ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట ఇటు. Tiruvannamalai Tiruvannamalai temple city Tiruvannamalai welcomes you. Oh Arunachala Shiva, మొత్తానికి వచ్చేసాం. ఇంకా ఏడు కిలోమీటర్లు వెళ్ళాలి. అమ్మా అరుణాచల శివ. ఫైనల్గా అరుణగిరిని దగ్గర నుంచి చూస్తున్నానండి. ఇంకా దగ్గరికి వెళ్ళాలి, ఇంకా సిక్స్ కేఎం ఉంది.
సో అందరూ ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ చేస్తున్నారండి మొత్తం. నేను మన సైకిల్ గాడితో గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి రెండు అవుతుందండి. అయినా ఎండ ఎరగదీసేస్తున్నా సరే ప్రదక్షిణ అయితే పాపం చేస్తున్నారు అందరు. ఎండలో జనం బాగానే ఉన్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదండి రాజగోపురం, మళ్ళీ అటు నుంచి మనం అలా వెళ్ళాలి. హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. ఫైనల్గా మనమైతే ఇప్పుడు వచ్చేసాం అరుణాచలం రాజగోపురం ఇది. సో ఇప్పుడు సైకిల్తో నేను ఈ రోడ్లో ఇలా ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్ళి సైకిల్ని కంప్లీట్ చేసుకుంటా. సైకిల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ప్రదక్షిణ చేసుకుంటా. సో వెళ్ళి ప్రదక్షిణ చేసుకొచ్చేస్తా. సగం వచ్చినట్టుందండి, ఇంకా సగం ఉంది. ఈ ఎండలో కూడా బాగా నడుస్తున్నారు పాపం వీళ్ళందరూ. మొత్తం ఈ గిరివలయం చుట్టూ గ్యాప్ లేకుండా ఏవో ఒకటి అమ్ముతూనే ఉన్నారండి బాబు. ఆఖరికి ఎలక్కాయలు కూడా అమ్ముతున్నారు. సో ఫైనల్గా గిరి ప్రదక్షిణ మన సైకిల్తో అయిపోయిందండి. సైకిల్ని రైల్వే స్టేషన్ తీసుకెళ్ళాలి ఇప్పుడు. సో అక్కడ కొరియర్ చేసేసి సైకిల్ బాబోయిని సైకిల్ని ఇంటికి పంపించడానికి కొరియర్ చేయాలి. సైకిల్కి ఇక్కడ తిరువన్నమలైలో కొరియర్ సర్వీస్ అయితే లేదంటండి. పార్సిల్కి కట్పాడి నుంచి ఉందంట, అక్కడికి పంపాలి ఇప్పుడు మళ్ళీ సైకిల్. మీకు అక్కడ కనిపిస్తుంది కదండి రాజగోపురం. ఆ రాజగోపురానికి ఎదురుగా ఉన్న రోడ్లో మీరు చివరికి ఇలా వస్తే ఇక్కడ కనిపిస్తుంది కదండి అప్పర్ స్వామి అప్పర్ స్వామిగల్ మడం. సో ఇక్కడైతే కనుక ఒక మనిషికి వచ్చి హండ్రెడ్ రూపీస్ అనమాట విత్ లగేజ్తో. సో లగేజ్ లోపల పెట్టుకుని సైకిల్ని అయితే ఇక్కడ పార్క్ చేశాను. యాక్చువల్లీ కొరియర్ సర్వీస్ సైకిల్కి లేదంటండి రైల్వే స్టేషన్లో పార్సిల్కి. రేపు పొద్దున్న చూద్దాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి వెళ్ళి బ్యాగ్ లోపల పెట్టేసుకుని సైకిల్తో గిరి ప్రదక్షిణ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసుకుని దర్శనానికి అయితే వెళ్ళి వచ్చేస్తాను. మనకి లోపలికి వచ్చిన తర్వాత ఇలా లాకర్స్ అయితే ఉంటాయండి ఇక్కడ.
నా లాకర్ నెంబర్ వచ్చేసి వన్ నైంటీ టూ. సో ఇలా హాల్ ఉంటుంది, మనం ఇక్కడ పడుకోవచ్చు అనమాట. సో లాకర్లో బ్యాగ్స్ అన్నీ పెట్టేసి ఎక్కడైనా పడుకోవచ్చు, ఇబ్బంది ఉండదు అనమాట. సో లాకర్ రూమ్లో అయితే బ్యాగ్స్ పెట్టేసి అక్కడ ఫ్రెష్ అయ్యి ఇప్పుడే బయటకు వచ్చామండి. దర్శనానికి అయితే వెళ్తున్నాం. అంటే సైకిల్తో ఒకసారి దర్శనం గిరి ప్రదక్షిణ చేస్తాను కదా, సో ఇప్పుడు వెళ్ళి దర్శనానికి వెళ్ళి నైట్ మళ్ళీ గిరి ప్రదక్షిణ చేద్దామని ఈ అన్న వాళ్ళు చెప్పాను కదండి, హైదరాబాద్ అంట పరిచయం అయ్యారు. సో ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాం. సో ఇది రాజగోపురం అండి ఇక్కడ.